హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మినపప్పు పచ్చడి చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నెలోకి కొంచెం చింతపండు తీసుకుని కొన్ని వాటర్ పోసుకుని నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని నూనె వేడవనిద్దామండి. నూనె వేడయిన తర్వాత ఒక కప్పు మినపప్పు తీసుకుని నూనెలో వేసేద్దామండి. మినపప్పుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేగనిద్దామండి ఇలాగేను. చూడండి, ఈ విధంగా చక్కగా మనకి ఈ కలర్ వచ్చి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మిరపకాయలు వేయించుకుందామండి. తర్వాత దీనిలోనే మిరపకాయల వరకు వేసేసుకున్నాము. ఒక 20 మిరపకాయల వరకు వేసేసాను నేను. మిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా చక్కగా మనకి మిరపకాయలు కూడా కొంచెం లావు లావుగా అవుతాయండి. మిరపకాయలు వేగిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి ముక్కలండి. ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసేసి వేపుకుందాం ఇలాగే. మిరపకాయలు అలా వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా కొంచెం లైట్గా వేగినాయండి. చూస్తారు కదా, ఇలా వేగిన తర్వాత దీనిలోనే ఒక స్పూన్ వరకు, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. రుచి చాలా బాగుంటుందండి మెంతులు వేసుకుంటే. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర అండి. జీలకర్ర వేసేసుకుని మొత్తంగా మనం మిరపకాయలు ఇవన్నీను చక్కగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా మనకి చక్కగా మినప్పప్పు ఎండు కొబ్బరి ముక్కలు ఈ విధంగా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీనిలోనే మనము చూస్తున్నారు కదా, ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఇలా వచ్చిన తర్వాత చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలోనే మనము ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందామండి. మొత్తం కలదిప్పేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మినపప్పు ఎండుమిరపకాయలు చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకున్నాము మిక్సీ పట్టుకోవటానికి.
ఇప్పుడు చిన్నుల్లిపాయలండి, ఒక 10 చిన్నుల్లిపాయలు వేసేద్దాము. అలాగే జీలకర్ర, అలాగే మనకి సరిపాను రుచికి సరిపాను ఉప్పు, అలాగే ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు అండి, చింతపండుని వేసేద్దాము. మనకి పచ్చడికి దీనిలోని వాటర్, చింతపండు వాటర్ కొంచెం పోసుకున్నాము. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసుకుని మిక్సీ వేసేద్దాం. చూడండి, ఈ విధంగా మనకి పచ్చడి అనేది ఇలా బరక బరకగా కొంచెం గట్టిగా వేసేసుకోవాలి మిక్సీ. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాము. తాలింపు కోసం చిన్న కళాయి పెట్టుకుని కొంచెం నూనె పోసుకుందామండి. నూనె వేడయ్యిందండి. దానిలో 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని వేసుకున్నాము. అలాగే పోపు దినుసులు, అలాగే 4 చిన్నులపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు, అలాగే చివరగా కొంచెం జీలకర్ర. పచ్చట్లో తాలింపు వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. పచ్చడి ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. మొత్తం ఇలా అంతా ఒకసారి కలిపేసుకుని, వెనకటి కాలంలో మన అమ్మమ్మలు మినపప్పు పచ్చడి ఇలా చేసుకునేవాళ్ళండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటేను. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మనం కంద పచ్చడిలాగా ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.